నమస్తే, welcome to our channel. Nara Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక క్యాబినెట్ కూర్పు అయితే జరిగింది. మరి ఈ కూర్పులో చాలా మంది కొత్త వారికి అవకాశం దక్కినట్టు వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఈసారి ఎక్కువగా యువరక్తానికే ఆయన మొగ్గు చూపినట్టుగా తెలుస్తోంది. మరి ఆ యువరక్తాన్ని తీసుకోవడానికి కారణం ఏంటి? దీంట్లో కూడా మరి విజన్ ఏదైనా ఉందా? కానీ దీనిపై కూడా వైసీపీ దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తోంది. మరి 17 మంది కొత్త వారికి మంత్రిగా పదవులు ఇవ్వడాన్ని ఎలా చూడొచ్చు? దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం
నమస్కారం మా గవర్నర్, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్. మొత్తం ఇప్పటికీ 25 మందికి మంత్రి పదవులు అయితే రావడం జరిగింది. దాంట్లో 17 మంది కొత్త వారికి ఛాన్స్ ఇచ్చారు బాబు గారు అంటున్నారు. అంటే సీనియర్లు కొంతమంది పక్కకి వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉంది. మరి ఎందుకని అలా కొత్త వారిని తీసుకోవడానికి కారణం ఏంటంటారు?
ఇది ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఒక మారిన నాయకుడిగా వచ్చారు మా సీఎంగా. గతంలో ఆయన ఎప్పుడు కూడా ఇన్ని ఆటుపోట్లు ఎదుర్కోవాల వ్యక్తిగతంగా కూడా, అంటే ప్రజల యొక్క బాధలు కూడా ఇన్ని కడగండ్లు పట్టడం ఆయన ఎప్పుడు చూడాల. ఆంధ్రప్రదేశ్ ప్రజలు 2019 అంటే 2019 నుంచి 24 వరకు పడ్డ బాధలు అన్ని వర్గాల ప్రజలు కూడా తీవ్రమైన ఇక్కట్లు. అంటే ఒక వేధింపు ప్రభుత్వం ఉంటే, ఒక నియంత ఉంటే ప్రజలు ఎంత అల్లాడిపోతారనేది ఆయన కూడా వ్యక్తిగతంగా చూశాడు. అంటే ప్రజల బాధని చూశాడు, ఆయన బాధను కూడా చూశాడు. ఒక సీనియర్ ముఖ్యమంత్రిగా ఉండి 3 టర్మ్స్ పనిచేసి, తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా కూడా పనిచేసి సుదీర్ఘకాలం అలా ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తిని ఏ రీజన్ లేకుండా తీసుకెళ్లి జైల్లో పెట్టి అనేక టెక్నికల్ కారణాలు, సాంకేతిక కారణాలతో బెయిల్ రానివ్వకుండా చేసి, అంటే ప్రభుత్వం తనకుండా అధికారాలను మొత్తం ఎంత దుర్వినియోగం ప్రజల మీద చేసిందో ప్రతిపక్ష నాయకుడి మీద కూడా చేసింది. అందువల్ల ఇవాళ నేను ఎందుకు చెబుతున్నా అంటే మారిన మనిషి అని ఆయన కూడా అనుభవించాడు. కాబట్టి ఇవాళ ప్రజలకు ఒక మంచి ప్రభుత్వం ఇవ్వాలి అంటే, మంచి ప్రభుత్వం ఇవ్వాలి అంటే యూత్ని తీసుకోవటమే కాదు, సీనియర్స్కి సంబంధించి కూడా వాళ్ళ సేవలను ఉపయోగించుకోవటానికి ఆయన కొత్త పథకం రచన చేశాడు. ఎలా అంటే ప్రభుత్వానికి ఇప్పుడు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలతో సంబంధాలు కోల్పోయింది. ఒక హెలికాప్టర్ కానీ విమానం కనుక గ్రౌండ్ కంట్రోల్తో కనుక సంబంధాలు తెగిపోతే 99% కూలిపోయే సందర్భమే చూస్తాం మనం. ఎక్కడో 1% సేఫ్గా ల్యాండ్ అవుతాయి. అట్లాగే అది ప్రజలతో సంబంధాలు ఎప్పుడు కోల్పోయిందంటే ఇందాక మీరు చెప్పారు సార్, ప్రజావేదిక కోల్చున్న దగ్గర నుంచి అన్ని ప్రజా వ్యతిరేక నిర్ణయాలతో ప్రజలకి ప్రభుత్వానికి సంబంధం లేదు, మేము వచ్చింది మిమ్మల్ని వేధించడానికి అన్నట్టుంది. ప్రజలేమో మిమ్మల్ని ఎరక్కపోయి ఓటేసి ఇరుక్కుపోయాము, నీకు ఈ 5 సంవత్సరాలు మా గతి ఇంతే కదా అని ఏడ్చుకుంటా కాలక్షేపం చేశారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉండకుండా ఇక్కడ యూత్ని మంచి కొత్త రక్తాన్నేమో మంత్రివర్గంలో పెట్టారు, సీనియర్ మంత్రుల్ని పార్టీకి ప్రభుత్వానికి మధ్యలో అనుసంధానకర్తలుగా ఉండే ఒక పోస్టులు కొన్ని క్రియేట్ చేసి ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండే అక్కడ సేవలను ఉపయోగించుకుంటారు. ఇప్పుడు సపోజ్ బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు 1983 నుంచి ఉన్నాడు. తర్వాత వచ్చేసి అయ్యన్న పాత్రుడు గారు ఉన్నాడు, ఆయన బాగా సీనియర్, ఆయన కూడా ఈక్వల్లీ సీనియర్. తర్వాత వీళ్ళందరూ కూడా, తర్వాత ధూళిపాళ్ళ నరేంద్ర గారు ఉన్నాడు, కళా వెంకట్రావు గారు ఉన్నాడు, వీళ్ళందరూ కూడా ఫస్ట్ ధూళిపాళ్ళ నరేంద్ర గారు తండ్రి వీరయ్య చౌదరి గారు ఫస్ట్ నుంచి ఉన్నాడు, ఆయనకి కంటిన్యూషన్గా ఈయన, వాళ్ళిద్దరూ అక్కడ పొన్నూరు నియోజకవర్గం నుంచి వరుసగా దాదాపు గెలుస్తూ వచ్చారు. అట్లా తర్వాత కూన రవి కుమార్ ఉన్నాడు, తర్వాత త్రిబులార్ ఉన్నాడు. త్రిబులార్ దీని మీద విపరీతమైన ఫైట్ చేశాడు ఈయన మీద, ఈ ప్రభుత్వం మీద. అట్లా వీళ్ళందరూ కూడా త్రిబులార్ 83 నుంచి దీంట్లో లేకపోయినా కొంత అనుభవజ్ఞుడు బాగా.
ఇప్పటికైతే దక్కిన మంత్రి పదవుల గురించి సీనియర్లు ఎక్కడా కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే కనిపించట్లేదు. కానీ దీనిపైన పలు రకాల వార్తలు అయితే వస్తున్నాయి. కొంతమంది ఏంటంటే ఇలా పదవులు ఇచ్చి కొత్త వారికి చంద్రబాబు గారు సాహసం చేశారని కొంతమంది అంటే, లేదు రాబోయే 30-40 ఏళ్లలో పార్టీకి యువరక్తాన్ని ఎక్కించే నేపథ్యంలోనే ముందు చూపుతోనే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పి ఇంకొందరు మాట్లాడుతున్న పరిస్థితి. సో ఎలా చూడొచ్చు అంటారు ఆయన నిర్ణయాలు?
ఇప్పుడు మంచి క్వశ్చన్ అడిగారమ్మా. 1983లో రామారావు గారు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఈ అయ్యన్న పాత్రుడు గారు కానీ వీళ్ళందరూ కూడా యువకులే ఫస్ట్. అప్పుడేమి పెద్ద వయసుకు ఫస్ట్ టైం ఎలక్ట్ అయ్యారు వీళ్ళందరూ. అయినా రామారావు గారు కూడా అట్లాగే యూత్నే పెట్టాడు. దాని మూలాన్ని చూడండి, ఇప్పుడు వరకు కూడా వాళ్ళు ఈ రాజకీయాల్లో మళ్ళీ యువతరానికి అనుసంధానంగా ఉన్నారు కదా, వాళ్ళ అనుభవాల్ని యువతరానికి పంచడానికి. అట్లా ఎప్పుడు కూడా లాంగ్విటీ చూడాలమ్మా. పార్టీ మనం ఒకసారి అధికారంలోకి వచ్చామా, ప్రజల్ని వేధించామా, డబ్బు సంపాదించేసుకున్నామా, వేల కోట్లు మనం మింగేశామా, మన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చేసుకున్నామా, ఇది కాదు. సుదీర్ఘకాలం పార్టీ మనుగడ సాగించాలంటే మీరు అన్నట్టు యూత్ని మనం నాయకత్వంలో ట్రైనింగ్ ఇవ్వాలి. ఇప్పుడు నుంచి ఆటుపోట్లు ప్రతి పార్టీకి వస్తాయి. ఏ పార్టీ చిరకాలం అధికారంలో ఉంటుంది, కంటిన్యూగా అధికారంలో ఉంటుందని లేదు. దిగిపోయినప్పుడు కూడా మళ్ళీ పార్టీ ప్రజల్లో నిలబడాలంటే యువకులు ఉండాలి, అనుభవం వాళ్ళు సంపాదించాలి. వాళ్ళ ఆ నిర్ణయాలు మనం ఏం తప్పు చేశాము, మంచి చేశామని తెలుసుకోవాలి. అంతేగాని ఓడిపోయిన తర్వాత కూడా ప్రజలదే తప్పు, మమ్మల్ని ఎన్నుకోపోవటం అని నిందించే టైప్ ఉండకూడదు. అది అనుభవం లేని వాళ్ళు మాట్లాడే మాటలు. ఏది మేము అన్నీ ఇచ్చాం కదా, మేము ఇచ్చామంటే నువ్వెవరివి ఇవ్వటానికి? వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సైకిళ్ళు పంపిణీ చేస్తున్నారు. ఇప్పుడు ఆయన టైంలో కొన్నాయి, ఆయన టైంలో కొన్నాయి కూడా ప్రభుత్వ డబ్బుతోనే. అయినా కూడా నువ్వు వాటిని మురగబెట్టావు. ఇప్పుడు మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత ఇస్తున్నాడు. ఆయన నా ఇంట్లో నుంచి తెచ్చినానని చెప్పి ఇవ్వటం లేదు కదా, ప్రజల డబ్బుయే ప్రజలకు ఇస్తున్నారు.
అవును.
అంతేగాని నేను సైకిళ్ళు ఇస్తున్నాను, నేను సైకిళ్ళు ఇస్తున్నాను అని వెళ్తే ప్రజలు ఎవరు కూడా ఎప్రిషియేట్ చేయరు. ఇచ్చే దానం వాళ్ళకి ఇచ్చేది ఏదో ఫోటోలు తీయాలి, లేకపోతే నేనేదో పైనుంచి నీ చేతిలో పడేస్తాను, నువ్వు కింద దోషిడి పట్టు, పూర్వం ఉండేది ఇట్లాంటి సిస్టము. అలా ఇవాళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి చేసే ప్రకటనలు మంచి కాదమ్మా. అట్లాగే ఇప్పుడు ఇవాళ యూత్ని తీసుకోవటం వలన మీరు అన్నట్టు మళ్ళీ ఇంకొక 30 ఏళ్ల పాటు వీళ్ళు పనికొస్తారు, అప్పటికి వీళ్ళు 60 ఏళ్లలోకి వెళ్తారు.
అవును.
అట్లా ఎప్పటికప్పుడు సమాంతరం. ఇప్పుడు రాజ్యసభ ఉంది, ప్రతి 2 సంవత్సరాలకి 1/3 of the members retire అవుతూ ఉంటారు, కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. అది కంటిన్యూషన్ ప్రాసెస్. లోక్సభ లాగా 5 ఏళ్లలో అందరూ బయటకు వెళ్ళిపోరు, ఒకసారి రారు అందరూ. ఆ రాజ్యసభ అనేది కంటిన్యూషన్ జరుగుతూ ఉంటుంది, యూత్ వస్తూ ఉంటారు, సీనియర్లు రిటైర్ అవుతూ ఉంటారు. అట్లాగే ఇది కూడా ఎప్పటికప్పుడు మళ్ళీ నెక్స్ట్ మంత్రివర్గంలో వచ్చేటప్పటికి మళ్ళీ కొంతమంది యూత్ని తీసుకుంటారు, మళ్ళీ వీళ్ళని కొందరిని పార్టీలోకి ఉపయోగిస్తారు. ఇప్పుడు ఈ పార్టీలో సీనియర్స్ అందరు రిజర్వ్ చేసిన కారణం పార్టీకి ప్రభుత్వానికి ఒక న్యూ సిస్టమ్, వీళ్ళందరినీ వీళ్ళ అనుభవాలను ఉపయోగించుకోవాలనే దానికి రిజర్వ్ చేశారు. అసలు యాక్చువల్గా ఇప్పుడున్న స్ట్రెంగ్త్ ప్రకారం ఇంకొక మంత్రిని కూడా తీసుకోవచ్చు, అంటే శాసనసభలో స్ట్రెంగ్త్ని బట్టి తీసుకుంటారు మంత్రులుగా. ఇంకొకటి ఉన్నా కూడా అది రిజర్వ్ ఉంచారు, ఎందుకంటే ఇప్పుడు అర్జెంట్ ఏం లేదు, అన్ని శాఖలకు సరిపోని వాళ్ళు ఉన్నారు. ఇంకా భవిష్యత్తులో ఎవరైనా అవసరం ఉంటే తీర్చుకోవచ్చు, లేకపోతే ఒకటి తగ్గినందువల్ల కూడా నష్టం ఏం లేదు. ఎందుకంటే ఒక రకంగా ప్రజల డబ్బుతోనే కదా మంత్రులు పనిచేసేది కూడాను. అందువల్ల ఆయన ఎందువల్ల ఒకటి రిజర్వ్ ఉంచారు. ఉండాళ్ళలో సీనియర్ని చూసి పెడతారు, ఏం జరుగుతుందో చూద్దాం. అంటే ఇప్పుడు యూత్ వచ్చినందువల్ల అనుభవం రాకపోతే మరి తర్వాత తరాలకి పరిపాలన ఎట్టా అందుతుంది? ఇప్పుడు వీళ్ళు యూత్ ఇచ్చారు కొత్త కొత్త వాళ్ళకంటే అందరూ ఒకప్పుడు కొత్తగా.
పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి అండగా ఉన్న వాళ్ళకు కూడా ఈసారి చంద్రబాబు గారు ప్రాధాన్యం ఇచ్చారు అన్న వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి.
ఇప్పుడు అందులో ఇప్పుడు కొత్తగా ఇచ్చిన వాళ్ళు పార్టీకి గతంలో ఎంత సేవ చేశారనేది అక్కడ గమనంలోకి తీసుకుంటారు. తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు కొంతమంది తాతల కాలం నుంచి పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఆయన అయితే వాళ్ళ తాతగారి నుంచి కూడా తెలుగుదేశంలో వాళ్ళు నమ్మి పనిచేస్తూ వస్తున్నారు. అట్లా కూడా ఉంటాయి, అవి మనకు కనపడవు కదా. చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే ఈయన కొత్త ఆడు, ఇంతకుముందు లేడు కదా అని. కానీ చంద్రబాబు నాయుడు గారికి అయితే తెలుసు కదా తెలుగుదేశంలో రాష్ట్రం మొత్తంలో అన్ని నియోజకవర్గాల్లో ఏ ఏ వ్యక్తి ఎలా పనిచేస్తున్నాడు, ఏ కుటుంబం ఎలా పనిచేస్తుంది, వాళ్ళ ప్రాధాన్యత ఏంటి, ప్రజల్లో వాళ్ళకుండా పలుకుబడి ఏంటి అనేది తెలుసు కదా.
అవును.
అట్లా ఇస్తారు. ఒకవేళ 1-2 సాట్ల ఎవరన్నా అంత ఎఫెక్టివ్గా పనిచేయలేకపోతే మార్చుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రికి ఎప్పుడూ ఉంటుంది. మార్పులు చేర్పులు అనేవి జరుగుతాయి. మళ్ళీ కొంతమందిని కొన్నాళ్ళ తర్వాత ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు, 2.5 సంవత్సరాల పాటు కొంతమందిని ఉంచాడు, కొంతమందిని తీసాడు, ఎక్కువ మందిని తీసేశాడు, కొద్ది మందిని ఉంచాడు, మళ్ళీ ఫ్రెష్గా తీసుకున్నాడు. అది ముఖ్యమంత్రి ప్రిరాగేటివ్. ముఖ్యమంత్రి ఆయనకుండా అధికారం ఉంది కాబట్టి చేశాడు, తప్పే ఉంది. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన మంత్రివర్గాన్ని, మంత్రివర్గ సహచరులు ఎవరు ఉండాలి అనేది ఆయనకు అవగాహన పూర్తిగా ఉంది.
Right sir, thank you.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.